Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అండి. ఎప్పుడెప్పుడు వస్తాయి మనకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులని చాలామంది రైతన్నలు అయితే ఇప్పటికే చాలా వరకు అయితే ఎదురైతే చూస్తున్న వరకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మనకైతే ఒక లిస్ట్ కూడా విడుదలైతే చేయడం అయితే జరిగింది. ఆ లిస్ట్ అదే విధంగా మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి సో రేపటి రోజున మనకైతే ఎంతమందికి అయితే విడుదల అవుతున్నాయి అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరికైతే పాస్ పుస్తకాలు అయితే వచ్చాయో వాళ్ళ పరిస్థితి ఏంటని చాలా వరకు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే గతంలో కూడా ఇస్తామని చెప్పారు, మరి ఇప్పుడు దాకా ఇవ్వలేదని కొత్త వాళ్ళు అయితే అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మీరేం చేస్తారంటే వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పేరిట మనకైతే సంవత్సరానికి పదివేలు అయితే ఇచ్చారు. ఏకంగా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో అయితే హామీ ఇచ్చారండి. హామీ ప్రకారంగా ఏమైనా విడుదలయ్యి మన ఖాతాలో డబ్బులు వచ్చాయంటే ఏమాత్రం డబ్బులు అయితే రాలేదండి. మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మనకైతే రైతు భరోసా పథకాన్ని సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగింది. దాని తర్వాత బడ్జెట్ సమావేశంలో కూడా మనకైతే బడ్జెట్ కూడా కేటాయించారు కదా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో రైతుల కోసం అయితే ఒక కోటి యాభై లక్షల ఎకరాలకి సాగు చేసే వాటికైతే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే జమ చేస్తామని గతంలో అయితే చెప్పారు. ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే రాలేదు. మరి ఎప్పుడెప్పుడు వస్తాయని మీలో చాలామంది అడుగుతున్నారు కాబట్టి మళ్ళొకసారి మనమైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన డబ్బులని అతి త్వరలోనే విడుదల చేస్తామని ఈ రోజు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. దానికి సంబంధించిన ఒక లిస్ట్ అయితే వాళ్ళు అయితే పెట్టడం అయితే జరిగింది కాబట్టి తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే మన కింద వీడియో కింద నేనైతే ఒక టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే పెడతా. దాంట్లో వచ్చేసి నేనైతే మన లిస్ట్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి దాని నుంచి మీరైతే చూసుకోవచ్చు. అలాగే ఇంకా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ పరిస్థితిని అడుగుతున్నారు కదా. సో అందరికీ వచ్చేసి మనకైతే మనకి మే పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే వస్తాయని కూడా చెప్పడం జరిగింది కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకు వెంటనే పొందడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching. Jai Hind.